సంఘస్థులందరికీ స్వాగతం అండి. నేను మీ కాపరిని. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం నాకు మా గ్రూప్స్లో ఎరుకలోకి వచ్చిన ఒక వీడియో అనమాట. మీరు అంతకుముందు చూశారు చిన్న క్లిప్, అదే జస్ట్ ఒక 20 సెకండ్స్ మాత్రమే ఉంది. దాన్ని ఇంకొకసారి ప్లే చేస్తాను, మళ్ళీ మీరు ఇక్కడ చూడగలరు. సో చూశారు కదా, ఈరోజు జనవరి 22 అండి, 2024వ సంవత్సరం. మరొక గంటలో అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముని యొక్క విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. బహుశా ఈ సందర్భాన్ని పురస్కరించుకునో లేకపోతే దేశం మొత్తం కూడా ఉత్సవ వాతావరణం ఉంది కాబట్టి జనాలందరూ కూడా కొంచెం హైలో ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ జై శ్రీరామ్ అనే నినాదం వినిపిస్తుంది. మంచిదే. కాకపోతే నాకు ఇంకొక రకంగా ఒక రకంగా ఈ వీడియో చూసినా కూడా ఒక చిన్న వరి మొదలైందనమాట. ఎందుకంటే వీళ్ళు జై శ్రీరామ్ అనడం తప్పు కాదు, రాముని జెండాలు ఎగరవేయడం తప్పు కాదు. కాకపోతే ఎక్కడ చేస్తున్నారని చెప్పేసి ఈ కంటెక్స్ట్ ఏంటో నాకు తెలియదు, ఇది ఎక్కడ జరిగిందా ఏంటని. కాకపోతే ఆబ్వియస్గా కనిపిస్తుంది ఏమిటి అంటే ఒక చర్చ్ లాగా ఉంది, లేకపోతే అదేమన్నా ఇళ్ళ, లేకపోతే ఎట్లా ఘర్వాపసి అయిన ఇళ్ళ ఏంటో తెలియదు. బహుశా చర్చ్ అయి ఉండొచ్చు. దాని మీద పైన ఉండే శిలువ మీద కూడా కాషాయం జెండా ఎగరవేస్తున్నారు. నాకు ఇక్కడ జరిగింది యాక్చువల్గా ఏంటో తెలియదు కాబట్టి నేను ఎగ్జామ్షన్స్ చేసుకుంటున్నా, రెండు కేసుల్లో మాట్లాడతాను. ఒకటి, వీళ్ళు ఆ చర్చిని కొనేసి లీగల్గానే ఆ చర్చి వాళ్ళు, ఆ పాస్టర్ లేకపోతే ఎవరో ఒకళ్ళు ఆ చర్చిని అమ్మేస్తే వీళ్ళు పలానా వాళ్ళు కొనేసి ఆ చర్చి పైన జెండా ఎగరవేశారు. అప్పుడు అది క్రిస్టియన్ ప్రాపర్టీ కాదు, మతానికి సంబంధించింది అసలే కాదు కాబట్టి ఒక బిల్డింగ్ అయ్యింది, కామన్ బిల్డింగ్. అప్పుడు వీళ్ళు ఎగరేసుకున్నారు పైన జెండా, ఎటువంటి ఇబ్బంది లేదు. అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ రకరకాల చోట్ల చర్చిలు వందలుగా వందలు అమ్మేస్తున్నారు. బార్లుగా కన్వర్ట్ అవుతుంది, కొన్ని టెంపుల్స్ కన్వర్ట్ అవుతుంది, కొన్ని ఇంకా మాల్స్గా కన్వర్ట్ అవుతుంది, రకరకాలుగా అవుతుంది. వాటిలో ఎటువంటి ఇష్యూ లేదండి. కానీ ఒకవేళ వీళ్ళకి బలం ఉందని కానివ్వండి, లేకపోతే ఎట్లాగన్నా ఆ చర్చి వాళ్ళని ఒకవేళ బహుశా అణచివేసి ఈ జెండా ఎగరేసి ఉంటే అది హానెస్ట్గా చెప్పాలి అంటే రాముడికే అవమానం. ఎందుకంటే మీరు రామాయణం కనుక చదివి ఉంటే రాముడు యుద్ధం చేశాడు, ఫైటింగ్ చేశాడు, ఫ్రెండ్షిప్ చేశాడు, ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా కానీ ఆయన ఒక్కటి చేయనిది ఏంటంటే అంటే రకరకాలుగా ఎవరన్నా కూడా ఇట్లా బయట రకరకాల కాంట్రవర్సీలు కూడా చెప్తా ఉంటారు, మాంసం తిన్నాడు, మద్యం తాగాడని చెప్పేసి. వెల్, వాటి జోలికి వెళ్ళను నేను ఇప్పుడు. వాటిని ఎట్లా చెప్పినా కానీ ఆయన చెయ్యనిదంటూ ఒకటి ఉంది. ఏంటంటే తనది కాని దానికి కకృతి పడ్డం. తన చేతికి దాదాపుగా తర్వాత రోజు తన చేతికి కంప్లీట్గా అందబోతున్న రాజ్య సింహాసనమైనా సరే జస్ట్ అట్లా వదిలేశాడు అనమాట, తనది కాదని చెప్పేసి ఇచ్చిన వాళ్ళ నాన్న ఇచ్చిన మాట ప్రకారం అని చెప్పి. సో అది one of the best qualities అనమాట ఆయన దాంట్లో ఉన్నది. సో ఇది మీరు ఇదే కాదు, అయోధ్య కాకుండా ఆఖరికి లంక కూడా, ఇది యాక్చువల్గా వాల్మీకి రామాయణంలో లేదు ఈ శ్లోకం, కాకపోతే బయట రాముడు చెప్పాడని చెప్పేసి చాలా విరివిగా ఉంది. సో లంకలో మనం ఉండొచ్చు కదా, పోయి పోయి అక్కడ భరతుడి దగ్గరికి అయోధ్య దగ్గరికి ఎందుకు వెళ్ళడము, మనం గెలిచాం కదా, విభీషణుడు ఏం కాదనడు, నువ్వు లంకని ఏళ్తానంటే ఇట్లాగే అప్పచెప్తాడు ఆయనకి, నీవంటే భక్తి అని చెప్పేసి అన్నప్పుడు, అపి స్వర్ణమయీ లంక నమేరుచ్యతే లక్ష్మణ జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పేసి రాముడు అంటాడు. నాకు ఇప్పుడు ఈ స్వర్ణమయమైన లంక మీద ఎటువంటి ఇష్టత లేకపోతే కోరిక లేదు లక్ష్మణ, జనని జన్మభూమి అనేది స్వర్గం కన్నా గొప్పదని చెప్పి ఆయన చెప్పిన మాట. సో సర్దార్ పాపారాయుడు అనుకుంటారు ఎవరన్నా కూడా, యాక్చువల్గా రాముడు చెప్పిన మాట అనమాట అది. లంకని కూడా, ఇది బంగారు లంకని కూడా జస్ట్ అట్లాగా అసలు ఆయన మనసులో ఆలోచన కూడా లేదు. సో అటువంటి రాముడి పేరు చెప్తా ఇప్పుడు ఆయన జెండా కానివ్వండి, లేకపోతే ఆయన పేరు చెప్తే ఇంకే కాషాయ జెండా కానివ్వండి, మీరు వీడియోలో చూసే ఉంటారు జై శ్రీరామ్ అని చెప్పేసి గట్టిగా నినాదాలు ఇస్తున్నారు, పైన ఈ జెండా ఎగరవేస్తుంటే. బహుశా ఎప్పుడు డిఫెన్సుల్లో లేకపోతే ఆపరేషన్ కింద ఉన్న హిందూ మతం అనేది బహుశా ఒక ఫ్రంట్ ఫుట్ వేయగలిగింది కాబట్టి ఇట్లా I mean ఎమోషనల్గా అయ్యి అందరు జనాలు కూడా జరుగుతున్న దానికి ఓకే, ఎప్పుడు వీళ్ళు మన గుళ్ళ మీద సిలువ గుర్తులేస్తారు, వీళ్ళు మన తిరుపతి లేకపోతే తిరుమల కొండకు వచ్చేసి ఇది విగ్రహం, ఇది సాతాన్ అని చెప్పేసి అంటారు, లేకపోతే కనకదుర్గమ్మని దెయ్యమని చెప్పేసి ఇట్లా మన మీద దాడి చేస్తూ ఉంటారు. ఒకటండి, యూట్యూబ్లో చెప్పుకోవడం వేరు, వాళ్ళ చర్చిల్లో చెప్పుకోవడం వేరు, కానీ పక్కన వాళ్ళ ప్రార్థనా స్థలాలకు వచ్చి చెప్పడం అనేది అది కొంచెం సెన్సిటివ్ టాపిక్, కొంచెం సెన్సిబుల్గా ఉండాలి. మీరు ఒక పాంప్లెట్ ఇచ్చారనుకోండి, ఇది మా మతం అండి, మీరు దీన్ని ఒకసారి పరిశీలించండి అని చెప్పేసి, లేకపోతే మీ మతం ఇట్లా తప్పుందండి కొంచెం జాగ్రత్తని ఇవి చెప్పినా ఓకే. చర్చి మీదో లేకపోతే ఏదన్నా టెంపుల్ గోడ మీద కానీ ఏదన్నా ఒకటి రెండు పోస్టర్లు వేసినా కొంచెం సహించగలం, కానీ డైరెక్ట్గా వచ్చేసి తిరుమల కానీ ఇట్లాంటి ప్లేస్కి వచ్చి దాన్ని సాతానంటే సహించేది కాదు. ఎట్ the same time ఈ చర్చి మీద కూడా మీరు ఇట్లా కాషాయ జెండా ఎగరవేయడం అనేది సహించే విషయం కాదండి. వాళ్ళకి ఎట్లాంటి లాస్ అయితే వర్తిస్తాయో హిందువులకు కూడా అలాంటి లాసే వర్తిస్తాయి, అందుట్లో ఎవరు ఎక్సెప్షన్ కాదు. సో నేను చెప్పేది ఏంటంటే రాముడు కూడా చేయడానికి ఇష్టపడని పని ఆయన పేరు చెప్పుకొని ఆయన భక్తులు అనుకుంటా వాళ్ళు చేయడం కరెక్టేనా? అది మీరు ఆలోచించగలరు. సో ఈ వీడియో పెట్టింది ఎందుకంటే ఒక విషయమేనండి, ఇట్లాంటిది మీ ఎదురుగా కనిపిస్తే మీరు దీన్ని ఖండించకపోయినా సపోర్ట్ చేయకండి, ఇటువంటి విషయంలో పాల్గొనకండి. ఈ పక్కన వాళ్ళ సంపదని దోచుకోవడము, దాచుకోవడము, లేకపోతే పక్కన వాళ్ళ ప్రాపర్టీని ఉంచుకోవడము, వాడుకోవడము, ఇవన్నీ కూడా మన దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్ కాదండి. నల్లటలో ఉన్నాయి, పచ్చటలో ఉన్నాయి. సో వాటిని మీరు ఖండిస్తా, వాటిని ద్వేషిస్తా, వాటిపైనే పోరాడతా మీరు వాళ్ళు చేసే పనులు చేయడం అనేది చాలా సిల్లి నన్ను అడిగితే. ఇది ఏ సందర్భంలో జరిగిందో తెలియదు, అందుకని ముందు వాళ్ళకి ప్రోగానే చెప్పి, ఒకవేళ వాళ్ళు బహుశా చర్చిని కొనుండొచ్చు, లేకపోతే ఎవరన్నా కన్వర్టెడ్ హౌస్ అయ్యి ఉండొచ్చు, అది గర్వాపసి అయిన వాళ్ళ హౌస్ కూడా అయ్యి ఉండొచ్చు, వాళ్ళు సింబాలిజంగా ఈ యాక్ట్ చేసి ఉండొచ్చు, ఎక్కడ జరిగిందో నాకు తెలియదు. అదైతే అగ్రియబుల్ అండి, దాన్ని నేను ఎటువంటి క్వశ్చన్ చేయను. కానీ ఇన్ కేస్ కనుక చర్చి మీద, ఆఖరికి అక్కడ చర్చి ఇంకా నడుస్తున్నా కానీ ఎట్లన్నా వీళ్ళకి సంబంధం లేని చర్చి మీద వీళ్ళు పోయి ఆ జెండా ఎగరవేయడం అనేది ఒక రకంగా అట్లాగే ఇది కంటిన్యూ అయితే ఇదే నిజంగా మతోన్మాదం అయ్యిద్దండి. సో జిహాద్ అంటే వాళ్ళకి ఇప్పుడు ఒకప్పుడు పదం ఎట్లా అర్థం ఉందో మనకి ఎట్లా ఉన్నా కానీ ఇప్పుడు మాత్రం జిహాద్ అంటే ఒక రకంగా వాళ్ళకి పవిత్ర యుద్ధం అని కాకుండా ఉన్మాదం అనే దానికి సినోనిమ్గా మారిపోయిందనమాట. మరొక పర్యాయ పదంగా జిహాద్ అనే పదం మారిపోయింది. నా కోరిక లేకపోతే ఏదన్నా ఆశ ఇదన్నీ ఏంటంటే జై శ్రీరామ్ అనే నినాదానికి ఆ గతి పట్టకూడదు, అదేదండి నా కోరిక. నాకు ఆ భయం వేసి ఇప్పుడు ఈ చిన్న వీడియో పెడుతున్నాను. సో మీరు జై శ్రీరామ్ అనండి, కాకపోతే ఇలాంటి సంఘటనలు ఇలాంటి సందర్భాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వీలైతే వీటిని నివారించడానికి ప్రయత్నించండి. అట్లీస్ట్ నివారించినప్పుడు మీకు ఎవరికన్నా తెలిసినప్పుడు చెప్పండి, అది కూడా లేదనుకుంటే మీరు కనీసం పాల్గొనవద్దు. సో మన వాళ్ళు చేస్తున్నారండి, హిందూ ధర్మాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఎక్స్పాండ్ చేస్తున్నారు, కాకపోతే ఏ కాస్ట్లో చేస్తున్నారు, ఏ పద్ధతిలో చేస్తున్నారు అనేది కూడా ముఖ్యం. సో ఈ ప్రాసెస్ ఇప్పుడు మనకి అవసరం లేదు, మనకి లీగల్గా వెళ్ళొచ్చు. పైగా చిన్న చర్చి మీద వేస్తే అదేదో మనం గెలిచినట్టు కాదనమాట. సో మన టెంపుల్స్ని మనం తిరిగి సాధించుకొని మనం వాటిల్లో గెలిచామనుకోండి, అది అర్థం ఉంది. సో అప్పుడు ఎగరేయండి, ఇప్పుడు అయోధ్య రామ మందిరం మీద ఎగిరిద్ది జెండా, అదనమాట సరైన పద్ధతి. సో ఇట్లా, సో అంతేనండి ఇంకా చెప్పాలనుకుంటుంది. ఒకటే, వీటిని ఎంకరేజ్ చేయకండి, ఎక్కడన్నా ఉంటే మీరు కొంచెం పాల్గొనకుండా ఉండండి. సో చర్చి కావాలి అనుకుంటే దొరుకుతూ ఉంటాయి బయట అమ్మేటోళ్ళు, దాన్ని కొనుక్కునేటోళ్ళు ఉంటాయి సంఘాలు, కొనండి. కొన్నాళ్ళు అక్కడ వాళ్ళు చేస్తారనమాట, వాటిని టెంపుల్స్గా మార్చడం కానివ్వండి, ఎట్లాగన్నా కూడా మీ ఇష్టం, అది జస్ట్ బిల్డింగ్ కాబట్టి వాళ్ళకి. సో గుడి వేరు, చర్చి వేరు. అయినప్పటికీ ప్రార్థనలు జరిగే చర్చి మీద ఇట్లా జెండా ఎగరవేయడం అనేది రాజ్యాంగపరంగా అంతకు మించి కూడా ధర్మపరంగా కూడా కరెక్ట్ అయినది కాదండి. పక్కనోళ్ళ ఆస్తి కోసం, పక్కనోళ్ళ వస్తువుల కోసం కకృతి పడిన వాడైతే కాడు రాముడు.
అవసరమైతే ఆయనదే ఇచ్చేశాడు. విభీషణుడికి నువ్వు ప్రామిస్ చేశావన్నా లంకని, రేపు రావణుడు వచ్చి నీ దగ్గర లొంగిపోతే ఏం చేస్తావంటే ఏముంది, అయోధ్య ఇస్తానన్నాడు. విభీషణుడికి లంకిస్తానన్నాను, లంకిస్తాను, రేపు అయోధ్యకి రావణుడిని రాజుగా చేస్తానని చెప్పేసి రాముడు అన్నాడు. సో ఆయన ఇచ్చిన మాట మీద నిలబడే రకం అన్నమాట. పక్కన వాళ్ళ సంపదను ఆశించే రకం కాదు, అవసరమైతే తనదే ఇచ్చే రకం. అలాంటి ఆయన పేరు చెప్పుకుంటా ఎలాంటి పనులు చేయాలని చెప్పేసి మీరే గమనింతురుగాక. సో అది చెప్పడానికి చిన్న వీడియో పెట్టానండి. I hope నా మెసేజ్ మీకు చేరింది అనుకుంటున్నాను. సో ఎవరన్నా మీరు నొచ్చుకుంటే నేను తప్పుగా మాట్లాడుతున్నానంటే క్షమించగలరు. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందామండి. ఉంటాను. స్వస్తి. జై శ్రీరామ్.